Hi viewers, ఎప్పుడైనా సరే మనమేంటో, మన తాహత ఏంటో అండ్ మన శక్తి సామర్థ్యాలు ఏంటో తెలుసుకొని అడుగేయాలి. ఈరోజు మనం బాగున్నామనో, ఈరోజు మన చుట్టూ జనం ఉన్నారనో ఓవర్ యాక్షన్ చేసి ఆకాశం నిచ్చినేసి ఎక్కుదాం ట్రై చేస్తే బొక్క బొరలా పడతాం. ఇది అక్షరాల కేసీఆర్కి సూటబుల్. ఎందుకు ఈ మాట అంటున్నా? TRS పార్టీ జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, ఇదే నినాదంతో కదా పార్టీ పెట్టింది తెలంగాణ రాష్ట్ర సమితి. మరి ఎలా అసలు ఆయనకి ఆశ పుట్టిందో, అసలు మరి ఎలా ఆయన ఎండమొహం చూసి మొత్తం సెలేరనుకున్నాడో, ఆంధ్రప్రదేశ్లో ఒక ఆఫీసు, మహారాష్ట్రలో ఆఫీసు, ఒడిస్సా, అబ్బ బాబోయ్, కర్ణాటక, ఇలా అక్కడ జాయిన్ అవటాలు ఇక్కడ జాయిన్ అవటాలు ఇష్టం వచ్చిన రీతిలో ఈరోజు తెలుస్తుంది కదా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక గత ప్రభుత్వం అసలు ఏం జరిగింది ఏంట్రా బాబు చూస్తుంటే అడ్డు గడుగున అవినీతి, ప్రతిదానిలో అవినీతి. ఏమైపోయింది డబ్బు అంతా అంటే ఇదిగో ఇలాగే ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టి పడేశారు. అలా BRS పార్టీ BRS పార్టీ అన్నారు. చివరికి ఏమైంది? దారుణంగా ఓడిపోయారు. హ్యాట్రిక్ కొట్టబోతున్నాం, దేశంలో చక్రం తిప్పబోతున్నాం అన్నారు. చాలు ఇంకని చెప్పేసి కారుకి చక్రాలు తీసి పక్కన పెట్టేశారు. కారు షెడ్డుకి వెళ్ళి మరలా వస్తుంది అన్నారు. వద్దు నువ్వు అక్కడే ఉండని చెప్పేసి నెమ్మదిగా BRS పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అటు ఇటు జంప్ అయిపోయారు. ఇప్పుడు ఎంపీ ఎన్నికలలో పోటీ చేపిద్దాం ఎవరి చేతనంటే టికెట్ ఇచ్చాక కూడా నాకు వద్దు బాబు అని చెప్పి పక్కెళ్ళింది ఆమె కడియం కావ్య. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఎంపీలు అసలు ఎంపీ అభ్యర్థిగా కంటెస్టెంట్కి ఎవరెవరు ఏంటి కూడా క్లారిటీ లేదు ఇప్పుడు వాళ్ళకి. ఒకవేళ ఆల్రెడీ ఉన్నా నేను అనుకోవడం పదిహేడు ఎంపీ స్థానాల్లో గెలిస్తే ఒకటి, రెండుగా రావు నాకున్నటువంటి ఐడియా ప్రకారం. అయితే ప్రజల్లో భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫ్యామిలీ కోసమే ఈ తెలంగాణ రాష్ట్రం సాధించినట్టు తప్ప వేరేదేం కాదురా బాబు, నిరుద్యోగులు అన్నీ అయిపోయారు, ఇంకా చాలామంది అలాగే అయిపోయారు, బీఆర్ఎస్ నేతలు అవి అన్నీ అలా ఇలా లేవురా బాబు అన్నారు. చివరికి ఓలల్లో BRS అంటే అదేం పార్టీ అని చెప్పేసి అన్నారు. సో ఇంక ఇప్పుడు ఏం చేయాలి? అగైన్ టీఆర్ఎస్గా పేరు మార్చుకోవాలి. గతంలో కడియం శ్రీహరి ఇదే సూచించాడు, ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు. ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు నేను ఏ పార్టీ వీడేది లేదు, ఈ పార్టీ వీడేది లేదు, ఏ పార్టీలో జాయిన్ అయ్యేది లేదు, అయితే BRS పార్టీ అనే పేరు మార్చుకున్నప్పటి నుంచి మాకు ఏం కలిసి రావట్లేదు, తెలంగాణ నినాదాన్ని మేము వదిలి ఉండకూడదు, భారత రాష్ట్ర సమితిని పేరు మార్చుకోవడం నాకు తప్పులు అనిపిస్తుంది, అగైన్ టీఆర్ఎస్గా పేరు మారిద్ది మాది అని నాకు అనిపిస్తుంది, త్వరలో కూడా ఖచ్చితంగా అది ఉండిద్ది అంటున్నాడు. అంటే BRS టీఆర్ఎస్గా మారితే అగైన్ ప్రజలు ఆదరించవచ్చు అనేది ఆయనకి ఇంటెన్షన్. అగైన్ మేము గత వైభవం తీసుకురావచ్చు, ఆ రకం మేము ఉంటామనేది ఆయన వాదన. మీరేమంటారు? BRS టీఆర్ఎస్గా పేరు మార్చుకుంటే అగైన్ ఆ పార్టీ పుంజుకుంటుందా, లేదంటే ఎన్ని పేర్లు పెట్టుకున్నా సరే కేసీఆర్ అండ్ ఆ ఫ్యామిలీకి సంబంధించి అంతా కూడా జనాలకు తెలిసిపోయింది, ఇక వాళ్ళ గతమే, ఇంక వాళ్ళకి ఎవరు గెలిచేది లేదు, ఇక ఆ పార్టీ అయిపోయింది దాని పని అని చెప్పేసి అంటారు. కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.